Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, ఏమయ్యా ఏడు కొండలవాడ, ఏం జరుగుతుందో కాస్త చూస్తున్నావా అని ఆవేదన చెందుతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, సాక్షాత్తు కలియుగ వైకుంఠ దైవమైన శ్రీ వెంకటేశ్వరుడే ఈరోజు రాజకీయాలకు సాక్షిగా నిలబడ్డాడు. ఇప్పుడు ఒక పెద్ద వార్త పెద్ద దుమారం రేపుతోంది. అదే తిరుమల లడ్డూ టాపిక్. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో టీటీడీ విషయంలో చాలా అక్రమాలే జరిగాయనేది స్థానికులు ఇంకా ఆ సంస్థ ప్రతినిధులు చెప్పే అంశం. ఫండ్స్ డైవర్ట్ అయ్యాయని, దర్శనం టికెట్ల దగ్గర నుంచి అన్ని సేవల టికెట్లు కూడా భక్తుల నుంచి యథేచ్ఛగా దోచేసుకున్నారని, వాటికి సాక్ష్యంగా ఒక లీక్డ్ వీడియోలో అప్పటి టీటీడీ చైర్మన్ కమ్ జగన్కి మేనమామ అయిన వైవి సుబ్బారెడ్డి అంకుల్ టీటీడీ అంతర్గత మీటింగ్లో ఇష్టానుసారంగా స్వామివారి సేవలకు సంబంధించిన టికెట్ రేట్లను చేపల మార్కెట్లో వేలం పాటలా పెంచేయడం మనం చూసాం. ఇక అదే కాకుండా దశాబ్దాలుగా తిరుమల ప్రసాదాల కోసం నెయ్యి సరఫరా చేస్తున్న కర్ణాటక సంబంధించిన నందిని డైరీ వారి కాంట్రాక్ట్ని అర్ధాంతరంగా జగన్ గవర్నమెంట్ ఆపేయడం కూడా అప్పట్లో సంచలనమయ్యింది. మనకు ఈ ఏం జనరల్గా గుర్తుండవు, ఎందుకంటే మనం తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అనే టైప్ కాబట్టి అని మనకే చొరకలేస్తున్నారు మన ట్రేడ్ పండితులు. అవును, వాళ్ళు చెప్పేది కూడా నిజమే కదా. అప్పుడే ఆ నెయ్యి అంశం మీద అందరూ గొంతు విప్పి మాట్లాడుంటే ఇప్పుడు పరిస్థితి ఇందాక వచ్చేది కూడా కాదు. ఇక మ్యాటర్ ఏంటంటే, జగన్ గవర్నమెంట్లో టీటీడీకి నెయ్యి సప్లై చేసిన ఉత్తరప్రదేశ్కి సంబంధించిన సప్లయర్ శాంపుల్స్ని ల్యాబ్కి పంపిన చంద్రం సార్ గవర్నమెంట్ ఆ రిపోర్ట్స్ని బయట పెట్టడమే కాకుండా తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యింది. ఆ రిపోర్ట్స్లో ఏముందంటే, ఆ శాంపుల్స్లో పామాయిల్ నమూనాలతో పాటు జంతు కొవ్వుకు సంబంధించిన డిఎన్ఏలు కూడా ఉన్నాయని బయటపెట్టింది. ఇక్కడ చంద్రం సార్ నిజం చెప్తున్నాడా లేక జగనన్నయ్య సచ్చీలుడా అనేది కాసేపు పక్కన పెడితే, ఇక్కడ జగనన్నయ్య ఒక్క అంశానికైతే ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాల్సిందే. దశాబ్దాలుగా టీటీడీకి గీ సప్లై చేస్తున్న నమ్మదగిన కర్ణాటక నందిని డైరీ కాంట్రాక్ట్ని కాదని తక్కువ ధరలకు జగనన్నయ్య ఎందుకు టెండర్లు పిలవాల్సి వచ్చింది? లడ్డూ రేట్లు ఎక్కువైపోయాయని భక్తులు ఏమైనా ప్రభుత్వానికి కంప్లైంట్ చేశారా? అది ఒక ఇండిపెండెంట్ బాడీ, నాణ్యత కోసం వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. మధ్యలో ఈ జగన్ ఎవడసలు లడ్డూలో ఫలానా బ్రాండ్ నెయ్యి మాత్రమే వాడాలి అని చెప్పడానికి? పోనీ నందిని బ్రాండ్ కన్నా ఇంకా మంచి మేలైన బ్రాండ్ని తెప్పించాడా అంటే అదేం లేదు. ఉత్తరప్రదేశ్ కేంద్రంగా ఉండే ఏదో డకోటా బ్రాండ్కి వందల కోట్ల కాంట్రాక్ట్ ఇచ్చాడు. అసలు ఈ సప్లయర్ గాడు ఎవడు, ఏంటి, వాడి నాణ్యత ఎంత అని తెలుసుకునే బాధ్యత జగన్కి లేదా అనేది సామాన్యుల సూటి ప్రశ్న. ఉత్తరప్రదేశ్ అంటేనే బీఫ్ ఎక్స్పోర్ట్స్కి, ఇల్లీగల్ యాక్టివిటీస్కి పుట్టినిల్లు. మరి అక్కడ తయారు చేసే నెయ్యి మన శ్రీవారి లడ్డూ ప్రసాదాలకు సరిపోతుందని జగన్ ఎలా నిర్ణయం తీసుకున్నాడు అనేది ఇప్పుడు శేష ప్రశ్న.
కనీసం ల్యాబ్ టెస్ట్లకు పంపించి వాళ్ళ అనుమతి కూడా తీసుకోకుండా వెంటనే ఇంత పెద్ద కాంట్రాక్ట్ని వాళ్ళకి ఎలా కట్టబెట్టాడనేది ట్రేడ్ పండితుల సూటి ప్రశ్న కూడా. ఇదేదో టీటీడీ చేస్తున్న పొలిటికల్ ఆరోపణ మాత్రమే కాదు, శ్రీ వెంకటేశ్వరుడే దైవంగా భావించే కోట్లాది మంది నమ్మకాలకు ముడిపడ్డ అంశం కాబట్టి చేతిలో అధికారం ఉంది కదా అని కమిషన్ల కోసం ఏది పడితే అది ప్రసాదాలకు వాడేస్తాం అంటే కుదరదు. కొండపైన ఆయన అన్నీ నవ్వుతూనే చూస్తూ ఉంటాడు. ఇక చాలరా బై అని అనుకున్న మరుక్షణం మూడో నేత్రం తెరుస్తాడు. తర్వాత మన స్థాయి పరపతులతో సంబంధం లేకుండా కింద ఉన్న తిరుపతిలో శిలా విగ్రహాలైపోతాం అని హెచ్చరిస్తూ ఉన్నారు ట్రేడ్ పండితులు. పాలిటిక్స్ కోసం దేన్నైనా వాడుకోవచ్చు, కానీ కలియుగ దైవాన్ని వాడుకోవాలని అతనితోనే బిజినెస్ చేయాలని చూస్తే ఆడు ఈడు అనే తేడా లేకుండా అంతా మటాషే అని తీవ్ర స్వరంతో హెచ్చరిస్తున్నారు భక్తులు సైతం. ఇక చంద్రం సార్ చేయాల్సిన పని ఏంటంటే వీటికి సంబంధించిన సైంటిఫిక్ ఎవిడెన్స్ను జోడించి కేసు ఫైల్ చేయడం. ఇక్కడ కూడా చంద్రం సార్ నిబద్ధత ముడిపడి ఉంది. ఊరకే చెప్పేయడం కాదు, యాక్షన్ కావాలి అనేది ట్రేడ్ పండితుల వాదన. ఇదే ఫ్రెండ్స్ రోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.